Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా కెంపస్ పడదాం. ప్రెసెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గరలో ఉన్నటువంటి దేవరపల్లి అయితే ఉన్నామండి. ట్రక్ లేబర్కి అయితే వచ్చాం అనమాట. సో ఎక్కడైతే మనకి టాటా నుంచి 1916 6 tyre truck అయితే ఉంది. సో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తానండి. సో యాక్చువల్గా ఏంటంటే టాటాకి సంబంధించిన 1916 6 tyre truck, అందులోనికి 22 ఫీట్ల లెంగ్త్ కలిగినటువంటి ఆ ట్రక్ లోడ్ బాడీ ఏదైతే ఉందో దాంతో వచ్చినటువంటి ఈ ట్రక్ ని మెయిన్ గా ఎందుకు కొనుక్కుంటున్నారు అనేసి ఎంక్వైరీ చేస్తే దీని యొక్క Payload అనమాట. 13,500 కేజీల Payload తో దుమ్ము రేపుతుంది అనమాట. అండ్ అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువగా ఉంటది. ఘాట్ సెక్షన్ లో తిరిగేటప్పుడు అయితే ఈ బండి పర్ఫార్మెన్స్ వేరే లెవెల్. సో దానికోసం అని చెప్పేసి హెవీ మోడ్ అని ఒకటి ఉంటది అనమాట. ఇవన్నీ ప్రోస్ కలగలిసినటువంటి Tata 1916 6 tyre truck సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ రోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ట్రక్ అయితే 34,000 కిలోమీటర్లు ఓడ అవుతుందన్నమాట. 34,000 కిలోమీటర్లు దీనికి ఉన్నటువంటి కాన్స్ ఏమైనా ఉంటాయేమని చెప్పేసి నేను ఎంక్వైరీ చేస్తే కాన్స్ అసలు ఏం కూడా చెప్పలేదు అనమాట. ఇదైతే మనకి బీహార్ ట్రక్. సో ఫ్రంట్ విండ్షీల్డ్ అయితే చూసారు కదండి, వెడల్పాటి విండ్షీల్డ్ అయితే ఉంది. సో ఆ విండ్షీల్డ్ క్లీన్ చేయడానికి ఇక్కడ బంపర్ మీదకి ఎక్కి ఇక్కడ హ్యాండిల్స్ పట్టుకునేటటువంటి పరిస్థితి లేక ఈ ఫ్రంట్ ఎక్స్ట్రా జొగాడ్ కూడా ఒకటి ఏర్పాటు చేశారనమాట. ఈ LPT 1916 అనేటప్పటికి ఇంజిన్ ప్రొటెక్షన్ కింద ఫ్రంట్ బంపర్ వచ్చింది. బంపర్ వెంటనే ఒక క్రాష్ మెంబర్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇంకో క్రాష్ మెంబర్ వస్తుంది. ఆ విధంగా 3 లేయర్ ఇంజిన్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. పైన అయితే ఒక ORVM కనిపిస్తుంది కదండి. సో ఇక్కడ ఇది మనకి బ్లైండ్ స్పాట్ మానిటరింగ్ కోసం అనమాట. డ్రైవర్ కూర్చున్నటువంటి ప్లేస్ నుంచి ఫ్రంట్ లో ఉండేటువంటి బ్లైండ్ స్పాట్ లో ఎక్కడ వరకు అయితే డ్రైవర్ కనిపించదో అక్కడ వరకు కనిపించేలా ఈ ORVM అయితే ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ లో ఆపారు అనుకోండి, ఇక్కడ ఏదైనా బైక్ ఉందనుకోండి, అది డ్రైవర్ కనబడదు కదా. సో ఈ మిర్రర్ చూసుకుంటే అయితే మనకి మొత్తం కనబడుతుంది అనమాట. రెండు వైపర్లు ఇచ్చారు, వైపర్ కి వాషర్ అయితే ఈ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి ప్రొటెక్షన్ అయితే ఈయన ఎక్స్ట్రా జుగాడ్ అయితే చేయించారు అనమాట. కింద బంపర్ నుంచి పై వరకు అయితే ఈ హ్యాండిల్స్ అయితే ఎక్స్ట్రా వేయించారు అనమాట ప్రొటెక్షన్ కోసం. బాగుంది. లైట్ల విషయానికి వచ్చేటప్పటికి ఇదైతే మనకి ఫాగ్ కటింగ్ లైట్స్ అనేది చెప్పుకోవచ్చు. టర్న్ ఇండికేటర్స్ అయితే ఈ సైడ్ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది 1916 బ్యాచింగ్ అయితే ఉంది. BS6 phase 2 బండి అండి. 5 months అయిందన్నమాట ఈ బండి కొని. అయితే ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకున్నట్టయితే ఇక్కడ ఇది ఫ్లీట్ ఎడ్జ్ టెక్నాలజీతో వస్తుంది. అంటే మన మొబైల్ యాప్ తో కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి, సో డ్రైవర్ మానిటరింగ్ అలర్ట్స్, అలాగే బండి యొక్క ట్రాకింగ్, లైవ్ ట్రాకింగ్ అయితే చేసుకోవచ్చు, జియో ఫెన్సింగ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి అనమాట. ఫ్లీట్ ఎడ్జ్ అనేది ట్రక్ ఓనర్స్ కి, అలాగే ఎక్కువ ట్రక్కులు ఉండేటటువంటి ఫ్లీట్ ఓనర్స్ కూడా ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. దాని తర్వాత ఫ్యూల్ ఎఫిషియన్సీ అని చెప్పేసి అయితే ఇక్కడ రాసి చూసారు కదా. సో దీంట్లో హెవీ మోడ్, లైట్ మోడ్ అని చెప్పేసి 2 మోడ్స్ అయితే ఉంటాయి అనమాట. సో మనం లైట్ మోడ్ లో వెళ్ళాలంటే మంచి మైలేజ్ వచ్చేలా అయితే ఉంటుంది. సో అన్నిటికి కలిపి పెలికి తద్దిన ఒకటే మంత్రం అన్నట్టు కాకుండా ఘాట్ సెక్షన్ ఎక్కేటప్పుడు బండి ఎక్కువగా భారం పడుతుంది అనేటప్పుడు హెవీ మోడ్ లోనా లేదని అంటే లైట్ మోడ్ లోనైతే వెళ్ళొచ్చు. అలాగే ఈ వెహికల్ అయితే మనకి ఫుల్ లోడ్ వేసి మంచి రోడ్లో వెళ్తే 5.5 kmpl mileage అయితే ఇస్తుంది. అండ్ ఈ క్యాబిన్ సైడ్ కూడా చూసారు కదండి, ORVMs తో పాటు ఇంకో బ్లైండ్ స్పాట్ కోసం చెప్పేసి ఒక మిర్రర్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అండ్ ఇదైతే మనకి డబుల్ క్యాబిన్ అయితే వస్తుంది అనమాట. 1916 model, driver plus co passenger side వెనక్కి కూడా మనకి పడుకుని పోవచ్చు అనమాట. అయితే ఇది మొత్తం కలిపి లోపల ఫ్లాట్ సర్ఫేస్ అయితే చేశారు, కస్టమైజ్ అయితే చేయించారు అనమాట. చూపిస్తాను మీకు లోపలికి వెళ్ళి. ఇక సైడ్ కూడా ఇండికేటర్స్ అయితే మనకి త్రూ అవుట్ రన్ అయ్యాయి అనమాట ట్రక్ కి సైడ్ కి. సేఫ్టీ విషయంలో టాటా నెంబర్ 1 కదా. సో ఇప్పుడైతే మనకి ఇది టిల్టబుల్ క్యాబిన్ గా ఉంటుందండి. ఇక్కడైతే ఒక రాడ్ పెట్టి దీన్ని హైడ్రాలిక్ తో లిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట పైకి.
ఇంజిన్ వర్క్ గట్రా చేయించేటప్పుడు అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. అండ్ దీంట్లో అయితే మనకి 3.3 లీటర్ టర్బో చార్జ్డ్ ఇంజిన్ అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇది మనకి హెవీ మోడ్, లైట్ మోడ్ అని చెప్పేసి 2 మోడ్స్ అయితే ఉంటాయి కదా. లైట్ మోడ్, హెవీ మోడ్ బట్టి పవర్ చేంజెస్ అయితే ఉంటాయి. 125 PS power light mode లో వస్తుంది, 160 PS power heavy mode లో వస్తుంది. అలాగే టార్క్ కూడా 400 Newton meter torque light mode లో వస్తుంది, 475 న్యూటన్ మీటర్ టార్క్ అయితే హెవీ మోడ్ లో వస్తుంది. భాయ్ సాబ్, ఇస్కా పాజిటివ్ క్యా హై?
क्या पॉजिटिव?
అంటే इसमें ये खरीद करने के लिए क्या बेनिफिट है ये गाड़ी 1916 गाड़ी में?
वो थोड़ा पासिंग है ना, इसके चलते अच्छा अच्छा पासिंग दिया, इसके लिए थोड़ा अच्छा है।
पासिंग में 13 ton payload. Gross vehicle weight అయితే మనకి 18,500 కేజీలు అయితే ఉంటుందండి. సో Payload అయితే మనకి 13,000 13,500 కేజీల వరకు అయితే పాసింగ్ వస్తుంది అనమాట. అండ్ దీంట్లో అయితే మనకి 20 ఇంచ్ వీల్ అయితే వస్తుందండి. అండ్ టైర్ అయితే మనకి 295 సెక్షన్ 90/20 టైర్ అయితే ఉంటుంది అనమాట.
1000 20 में 1000 आता पहले।
సో రేడియల్ టైర్ అయితే వస్తుంది, ట్యూబ్ టైర్ అయితే వస్తుందండి దీంట్లో. అండ్ దీంట్లో అయితే front side semi elliptical leaf springs అయితే వచ్చాయండి. అది కూడా 4 లీవ్స్ అయితే వచ్చాయి కదా. అండ్ ఇంకోటి యాంటీ రోల్ బార్ కూడా వచ్చింది, కింద అయితే యాంటీ రోల్ బార్ కూడా వచ్చింది అనమాట. అండ్ ఇది ఇప్పుడైతే ఏసీ క్యాబిన్ తో కూడా వస్తుందండి. ప్రీవియస్ మోడల్ అనమాట. ఇది ఏసీ క్యాబిన్ లేకుండా అయితే వచ్చింది. ఇప్పుడు మనకి GST percentage కూడా తగ్గిపోయింది కాబట్టి ప్రైస్లు కూడా తగ్గినాయి. ఇదైతే మనకి 35 లక్షలు అయితే పర్చేజ్ చేశారు. అండ్ ఇదిగోండి ఇక్కడైతే మనకి 22 అడుగులు అయితే లోడ్ బాడీ లెంగ్త్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో మనం 13,000 కేజీలు అయితే వేసుకోవచ్చు. అండ్ ఇది ఎయిర్ బ్రేక్స్ అయితే వస్తుంది అనమాట. దాని తర్వాత అక్కడ మనకి 12 వోల్ట్స్ బ్యాటరీ అయితే అక్కడ ఇచ్చారనమాట. దాని తర్వాత ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు చాసెస్ అయితే కంటిన్యూస్ గా అయితే రన్ అయింది. సో బ్యాక్ సైడ్ అయితే హెవీ కమాన్ కట్లు అయితే ఇచ్చారండి. అండ్ తర్వాత స్పేర్ వీల్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఈ ట్రక్ అయితే మనకి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే 4 ఇవ్వడం జరిగింది అనమాట. 1, 2, 3, 4. అండ్ దీంట్లో అయితే మనకి 160 లీటర్ల నుంచి అంటే 17 అడుగుల ట్రక్ నుంచి వస్తుంది కదా ఇది. 160 లీటర్ల దగ్గర నుంచి 250 లీటర్ల డీజిల్ ట్యాంక్ వరకు అయితే వస్తుంది. ఇదైతే మనకి 250 లీటర్ల డీజిల్ ట్యాంక్ అనమాట. ఇక్కడైతే మనకు ఫిల్టర్ ఉంటుంది అనమాట, ఎవరు డీజిల్ చోరీ చేయడానికి అయితే అవదన్నమాట పైపులు పెట్టి. తర్వాత అయితే ఇందులో డెఫ్ ట్యాంక్ అయితే 20 లీటర్లు వస్తుందండి. ఎయిర్ ఫిల్టర్ విభాగం అయితే ఇదండి. ఇప్పుడైతే మనం ఒకసారి క్యాబిన్ లోపలికి అయితే వెళ్దాం. సో క్యాబిన్ లోపలికి వెళ్ళడానికి ఇక్కడైతే మనకి ఫుట్ స్టెప్స్ అయితే ఇచ్చారు కదా, యాంటీ స్కిడ్ అయితే ఉంటుంది అనమాట. కాల్ అయితే జారకుండా ఉంటుందండి. ఓకే, డోర్ అయితే చూసారు కదా, ఈ విధంగా ఒక 85 డిగ్రీస్ వరకు అయితే ఓపెన్ అయింది. మనం లోపలికి వెళ్ళడానికి అయితే ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్, ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ నుంచి కాలు పెట్టి లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు వస్తున్నటువంటి ట్రక్ లో మనకి మెకానికల్లీ సస్పెండెడ్ సీట్లు అయితే వచ్చాయండి. దీంట్లో అయితే మనకి మెకానికల్లీ సస్పెండెడ్ సీట్ అయితే లేదు. సో హైట్ అడ్జస్ట్మెంట్ అయితే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఫ్రంట్ కు బ్యాక్ కి కాస్త మూవ్ చేసుకోవచ్చు. రిక్లైన్మెంట్ కూడా ఉంటుంది. సీట్ బెల్ట్ కూడా ఇచ్చారండి. తర్వాత స్టీరింగ్ విషయానికి వచ్చేప్పటికి దీంట్లో అయితే ఎలక్ట్రికల్ పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది. ఇటువైపు అయితే మనకి హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఉంటాయి. ఇటువైపు అయితే మనకి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. అలాగే వైపర్ కంట్రోల్స్ కూడా ఉంటాయి అనమాట. చూపిస్తాను. సో ఇది స్టీరింగ్ ఒకసారి అడ్జస్ట్మెంట్ అయితే చూద్దామండి. ఇటు పక్క లేవర్ ఉంటుంది. సో దాన్ని మనం కిందకని మనకి పైకి కావాలంటే పైకి, ఫ్రంట్ కి బ్యాక్ కావాలంటే ఫ్రంట్ కి బ్యాక్ కి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక స్టీరింగ్ అయితే ఈ విధంగా ఉందండి. 4 స్పోక్ స్టీరింగ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇటు సైడ్ అయితే మనకి క్రూజ్ కంట్రోల్ అయితే చూసారు కదా, ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. హైవేలో లాంగ్ రైడ్ వెళ్ళేటప్పుడు అయితే క్రూజ్ కంట్రోల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. క్రూజ్ కంట్రోల్ ఆన్ ఆఫ్ ఇలాగైతే చేసుకోవచ్చు అనమాట. సో క్రూజ్ కంట్రోల్ ని ఇక్కడ నుంచి అయితే రెజ్యూమ్ చేసుకోవచ్చు, అంటే డియాక్టివేట్ చేసుకోవచ్చు. అలాగే బ్రేక్ తొక్కినా మనకి డియాక్టివేట్ అయితే అయిపోతుంది అనమాట. ఇటువైపు అయితే మనకి హజార్డ్ స్విచ్ ఇచ్చారు, రీజనరేషన్ స్విచ్ అయితే ఇచ్చారండి. అలాగే ఇక్కడైతే మనకి హెల్ప్ లైన్ 1033కి అయితే కాల్ వెళ్తుందండి. ఇది మనం హజార్డ్ సిచ్యువేషన్ ఉండేటప్పుడు హెల్ప్ లైన్ కి యాక్టివేట్ చేసామంటే. ఇప్పుడైతే క్లస్టర్ చూపిస్తాను. సో దీంట్లో అయితే మనకి సెమీ డిజిటల్ క్లస్టర్ అయితే ఉంటుంది అనమాట. సో క్లస్టర్ అయితే ఎయిర్ బ్రేక్ విభాగం అయితే ఇక్కడ ఉంటుంది. దాని తర్వాత డెఫ్ ట్యాంక్ సంబంధించినటువంటి ఇదైతే ఉంటుంది అనమాట. ఓడోమీటర్ అయితే 34,238 కిలోమీటర్లు అయితే ఈ బండి తిరిగింది. తర్వాత ఇక్కడ మనకి యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ 8 చూపిస్తుంది. కాకపోతే మనకి ఫుల్ లోడ్ వేసుకుని వెళ్తే యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ అయితే 5.9 చూపిస్తుంది చూసారా బిలో. అది ఇక్కడ లైట్ మోడ్, హెవీ మోడ్ అని చెప్పేసి ఇక్కడ అయితే మనకి స్విచ్లు ఉంటాయి అనమాట. సో ఇది మనం ట్యాప్ చేసామంటే లైట్ మోడ్, ఇటువైపు ట్యాప్ చేసామంటే హెవీ మోడ్ అయితే ఉంటుంది అనమాట. సో మనం లోడ్ వేసుకుని వెళ్ళి ఘాట్ సెక్షన్ ఎక్కేటప్పుడు హెవీ మోడ్ అయితే ఉపయోగపడుతుంది. ఇటువైపు అయితే మనకి ఆర్పిఎం మీటర్ ఉంటుంది. సో ఇంజిన్ టెంపరేచర్ ఉంటుంది. ఇటువైపు అయితే స్పీడోమీటర్ ఉంటుంది. అలాగే ఫ్యూయల్ గేజ్ అయితే ఇటువైపు ఉంటుందండి. దాని తర్వాత అయితే ఇక్కడ హ్యాండ్ బ్రేక్ ఉంటుంది అనమాట. ఇదైతే మనకి 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. అంటే 5 ఫ్రంట్ కి ఒకటి రివర్స్ అయితే ఉంటుంది అనమాట. ఈ మధ్యలో స్టీరియో సిస్టమ్ ఇదంతా కూడా యాక్సరీస్ వేయించుకున్నారు. సో ఫ్యాన్ బ్లోయర్స్ అయితే వస్తాయండి. ఇది ఇంజిన్ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే ఫ్యాన్ బ్లోయర్స్ అయితే యాక్టివేట్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఇక్కడైతే డ్రైవర్ ప్లస్ కో పాసింజర్ కి అయితే సీట్ వస్తుంది. కాకపోతే సీట్ తీసి పడుకోవడానికి వీలుగా మనకి ఇక్కడైతే ఏర్పాట్లు చేసుకున్నారు. ఇది పైకి లేపారంటే కింద వంట సామాన్లు ఇవన్నీ ఉంటాయి. లోపల కూర్చొని మనకు వంట అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ మనకు అవసరానికి తగ్గట్టు ఇంకో ఫ్యాన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు అనమాట. సన్ స్లైడర్ అయితే ఉంటుంది. సో లాక్డ్ గ్లో బాక్స్ అయితే అక్కడ ఇచ్చారండి. ఇప్పుడైతే ఇంజిన్ క్రాంక్ చేస్తానండి. సౌండ్ అయితే విందాం. వెరీ రిఫైన్డ్ అయితే ఉంటుంది అన్నమాట. 3.3 litre engine. So engine అయితే చూసారు కదా, వెరీ రిఫైన్డ్ అయితే ఉంది. వెరీ రిఫైన్డ్ అయినా ఇంజిన్ అచ్చా అయితే మాత్రం. ఓహో
वैसा रोड रहता है और जैसा लोड रहता है वैसा माइलेज रहता है।
ఓహో సూపర్ అండి, మంచి ప్రాసెస్ చెప్పారు కదా. రోడ్డుని బట్టే మైలేజ్. ఆప్కో మాక్సిమం మైలేజ్ కిత్నా ఆ గయా?
वो 5.5 लोड गाड़ी
లోడ్ ట్రక్ అయితే మనకి 5.5 వచ్చింది అనమాట మైలేజ్. ఓకే, ఏ ట్రక్ మే కిత్నా స్పీడ్ జాతా? స్పీడ్ మ్యాక్స్ 80 స్పీడ్ అయితే వెళ్ళారండి.
80 80
ఓ కిత్నా పైసా మే ఖరీదు కర్ దియా?
23.5 लाख।
35 లక్షలు అయితే అయ్యింది. తర్వాత ఓ పైసా కే లియే వాల్యూ ఫర్ మనీ గాడియా are నహీ హై? ఓ పైసా కో అచ్చా హై గాడి are నహీ హై?
अपने से चलाने में अच्छा।
అచ్చా, ఆ డబ్బులకైతే ఈ బండి వర్త అని చెప్పేసి అంటున్నారు. సర్వీస్ కైసా హై సర్వీస్?
इधर साउथ में थोड़ा दिक्कत है, यहाँ व्यवस्था उतना नहीं है हर जगह। यहाँ पे सर्विस जो है वो बड़े बड़े सिटी के अंदर में है, जैसे राजमुंद्री में, विजयवाड़ा में है, छोटा छोटा कस्बा में इसका व्यवस्था नहीं है।
ఓకే, ఇది గైస్ ఫైనల్ గా Tata LPT 1916 సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you, bye sir.